ఇల్లంటే తల్లి లాంటిదని మా విశ్వాసం శ్రీ బ్రహ్మరా టౌన్షిప్స్ పార్ట్ టర్సీ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త అనిల్ ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీ వర్క్స్ అద్దంకి రోడ్డు ఆటో నగర్ టర్సీలో తక్కువ ధరలకే ఇన్వర్టర్లు బ్యాటరీలు అందుబాటులోనికి వచ్చాయి అద్దంకి రోడ్డులోని ఆటో నగర్ ఏరియాలో అనిల్ ఇన్వర్టర్స్ అండ్ బ్యాటరీ వర్క్స్ పేరుతో నూతనంగా స్థాపించబడిన షాపు నందు తక్కువ ధరలకే బ్యాటరీలు ఇన్వర్టర్లు అందిస్తున్నారు ఈ అవకాశాన్ని దశ నియోజకవర్గ ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా వారు కోరుతున్నారు వివరాలకు ఈ క్రింది ఫోన్ నంబర్ ను సంప్రదించవలసిందిగా వారు తెలిపారు సెల్ నంబర్ సెవెన్ జీరో నైన్ ఫైవ్ సిక్స్ టూ సిక్స్ ఫైవ్ జీరో ఎయిట్ ప్రొపరేటర్ అనిల్ శ్రీను వెల్కమ్ టు బిఎస్ఆర్ న్యూస్ అండ్ అనిత న్యూస్ బిఎస్ఆర్ న్యూస్ అనిత న్యూస్ ప్రేక్షకులు నమస్కారం ప్రస్తుతం ఈ రోజు మనం దర్శిలో ఎడ్ల బల ప్రదర్శన జరిగే ప్రాంతంలో ఉన్నాం ఇక్కడ దర్శి జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో ఈ రోజు జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన జరుగుతుంది ఇక్కడికి వివిధ ప్రాంతాల నుంచి ఒంగోలు జాతి ఎడ్లు ఈ బల ప్రదర్శన నిరూపించుకోవడానికి చాలా రకాల ప్రాంతాల నుంచి ఆ ఎడ్ల బల ప్రదర్శన పోటీలో పాల్గొనే పోటీ పోటీదారులు వచ్చారు అలాగే ఇక్కడ గ్రౌండ్ చూస్తే చాలా విశాలంగా ఈ గ్రౌండ్ ఉంది చాలా అద్భుతమైనటువంటి ఏర్పాట్లు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి భారీ స్థాయిలో ఇప్పటికే ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి ఆ అక్కడ ఏదైతే ఎక్కడ అయితే పోటీలు జరుగుతాయో ఆ ప్రాంతాన్ని కూడా చదువు చేసి చాలా చక్కటి మైదానం లాగా ఆ ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు అలాగే నైట్ కూడా ఏదో కార్యక్రమాలు ఉన్నట్లుగా కనిపిస్తుంది ఫ్లడ్ లైట్లు కూడా ఉన్నాయి కాబట్టి ఫ్లడ్ లైట్లు వెళ్తున్నారు చాలా చోట్ల గ్రౌండ్ లో ఫ్లడ్ లైట్ ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఇంకేమైనా సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయా అనే పరిస్థితి కూడా కనిపిస్తూ కనిపిస్తున్నట్లయింది చాలా చక్కటి ఏర్పాట్లు మైదానం మొత్తం కూడా చక్కగా తీర్చిదిద్దారు ఇప్పటికీ ఆ లాగేటటువంటి ఆ బండలాగుడు ప్రాంతానికి వెళ్ళిన బండ కూడా తయారై ఉన్నాయి ఆ బండ దగ్గరికి వెళ్ళి కూడా మనం పరిశీలిద్దాం అలాగే ఇక్కడ చూస్తున్నాం ఇక్కడ ఈ ఎడ్లు ఏదైతే బల ప్రదర్శనకు ఉపయోగించేటటువంటి ఇదే ఈ హెవీ వెయిట్ ఉన్నటువంటి స్టోన్ దీన్ని చూస్తే ఈ ఈ వెయిట్ వచ్చేసి దాదాపు ఇరవై రెండు కింటాల నుంచి ప్రారంభం అవుతుంది చివరి తొమ్మిది కింటాల వరకు ఉంటుంది అన్నట్లుగా ఈ మధ్యలో మొత్తం వెయిట్లు వరుసల వారిగా ఉంటాయి ఎంత భారీగా ఉన్నాయి చూడండి ఒకసారి ఈ మంచి స్టాండర్డ్గా ఉన్నాయి ఇంత వెయిట్ ని ఈ ఎడ్లు అనేవి లాగుతూ ఉంటాయి లైవ్ లో చూడొచ్చు మరి ఇది చూద్దాం ఇందులో తర్వాత ఏర్పాటు చేద్దాం వేదిక కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు భారీ స్థాయిలో వేదిక కనిపిస్తుంది మనకి ఇక్కడ ఇక్కడికి వచ్చినటువంటి అతిరథ మహారాజులు కావచ్చు ఇక్కడికి వచ్చే గెస్టులు కావచ్చు లేదా ఇక్కడ కామెంట్రేటర్స్ కావచ్చు వాళ్ళందరికీ సంబంధించి వేదిక కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు భారీ స్థాయిలో వేదిక మనకి ఇక్కడ కనిపిస్తుంది అది తయారవుతుంది మరి కాసేపట్లో ఇక్కడ ఎట్ల బల ప్రదర్శన అనేది ప్రారంభంగా పోతుంది దాదాపు పది పదిన్నర సమయంలో ప్రారంభమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు పిచ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు మైదానం ఎక్కడైతే బలప్రదర్శన జరుగుతుందో దానికి సంబంధించి మార్కింగ్ వగేర కూడా అవన్నీ వేస్తూ ఉన్నారు అవి కూడా చూద్దాం ఇది చూస్తే ఎడ్ల బల ప్రదర్శన చేసే ప్రాంతం ఇదే ఇక్కడే బండలాగుడు ఉంటుంది ఈ బండలాగుడు విధానానికి సంబంధించి మైదానాన్ని రెడీ చేశారు ఇక్కడ రెడ్ ఏదైతే స్థాయిలు ఉందో రెడ్ మట్టి ఉందో ఇక్కడ ఉన్న ప్రాంతాలు రెడ్ తోరిన దగ్గర ఇది ఎంత అన్నమాట ఇక్కడ ఎడ్లు అనేవి లాగుతూ ఉంటాయి దీనికి సంబంధించి వాళ్ళు మార్కింగ్ వేసుకుంటూ ఉన్నారు దాదాపు ఇది ఎన్ని మీటర్లు ఉంది అనేది అడగాలి మరి నిర్వాహకులను అడిగి తెలుసుకోవాలి ఎన్ని మీటర్లో ఉంటుంది ఎంత పిచ్చి ఏంటి అనేది ఆ కొలతల ప్రకారం ఇక్కడ ఇక్కడ మనతో పాటు ఉన్నారు సీనియర్ రిఫరీ యాంకర్ గత ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ లో రిఫరీని యాంకర్ గా పనిచేసినటువంటి సీనియర్ రిఫరీ యాంకర్ రాధాకృష్ణ గారు మనతో ఉన్నారు అసలు ఈ పిచ్ మైదానం ఏంటి ఎలా తయారు చేస్తున్నారు ఎన్ని మీటర్లు ఉంటుంది మరిన్ని వివరాలు అడిగి తెలుసుకున్నాం సార్ నమస్తే రాధాకృష్ణ గారు మూడు వందల అడుగులు ఉంటుందండి ఇదే పిచ్చి మూడు వందల అడుగుల్లో అటువైపు ఇటువైపు కూడా పదిహేను నిమిషాలు ఈ రోజు జరిగేటువంటి పోటీకి నాలుగు పళ్ళ విభాగం అండి రోజు నాలుగు నాలుగు పళ్ళ విభాగం అంటే ఏజ్ ని బట్టి అండి ఏజ్ని ఇది పల్ టచ్ అని రెండు పళ్ళు అని నాలుగు పళ్ళని ఈ విధంగా ఏజ్ ని సంవత్సరం రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అది మన పిల్లలకు గనకళ్ళు ఏ విధంగా ఉండి మనకు జ్ఞాన దంతాలు వాటికి కూడా అదే సిస్టమ్ ప్రకారం పోటీ నిర్వహించడం జరుగుతుంది ఆ వెయిట్ తో పదిహేను నిమిషాల నిమిషాలు ఇక్కడ తొమ్మిది ప్రైజులు తొమ్మిది ప్రైజ్ లో ఎవరైతే హైయెస్ట్ లాగుతారో స్కోరు దాదాపుగా పదిహేను రౌండ్లు వేసినాయి అనుకోండి నలభై ఐదు వందలు నలభై ఐదు వందలు ఫస్ట్ అయితే నలభై నాలుగు వందల యాభై సెకండ్ అట్లా ఆ రేంజ్ అనమాట అట్లా ఈ ముప్పై సుమారుగా ముప్పై పైన పోటీలు ఉంటున్నాయి ఆ లో కౌంట్ చేసి హైయెస్ట్ రికార్డ్ తోలినటువంటి రికార్డ్ ని ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ తొమ్మిది బహుమతులతో పాటు పోటీకి వచ్చి నిరుత్సాహపడకుండా ఆరు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి పోటీలో విజేతలు కానిటువంటి రైస్ సోదరులకి కూడా గరిపాటి వెంకట్ గారు బహుపరిస్తున్నారు గంట గంట మొత్తం ఒక రూప కల్పన వస్తుంది ప్రారంభోత్సవం గోపూజ కార్యక్రమం నిర్వహించిన తర్వాత మొదటి జాత ప్రారంభోత్సవం అయ్యి ఆహ్వానితులు వచ్చి ప్రారంభించిన తర్వాత మేము డ్రా తీసుకుంటాం ఈ పోటీలు కంటిన్యూషన్ గా నిర్వహించుకుందాం సుమారుగా ముప్పై జాతర పైనే వచ్చింది ఈ రోజు డ్రా తీసి నమోదు చేసుకుంటే అవునండి ఎక్కడ నుంచి మన స్టేట్ అయినా స్టేట్ మూడు రాష్ట్రాలు మూడు రాష్ట్రాలు కర్ణాటక తెలంగాణ ఆంధ్ర ఈ మూడు రాష్ట్రాలు జాతీయ స్థాయి పోటీ జాతీయ స్థాయి ఓకే ఇదేంటి పరిస్థితి అలాగే ఇక్కడ ఈ మైదానం కూడా ఒకసారి చూపించండి ఎక్కడ కూడా ఎక్కడ కూడా చూస్తానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చినటువంటి వాళ్ళు ఎక్కడైనా సరే నుంచి ఇటు చివరి నుంచో అటు చివర్ కనపడుతుంది అటు చివరి నుంచి ఇక్కడ వరకు కనపడుతుంది ఇట్లా వంగి చూడవలసిన అవసరం లేదు డైమండ్ షేప్ లో చేయటం జరుగుతుంది అనమాట ఈ ప్రాంగణం అనేది ఇటు ప్రత్యేకంగా మహిళా సోదరి మండలం దూర ప్రాంతాలకు వెళ్ళి చూడనటువంటి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళందరి కోసం ప్రత్యేకంగా కార్పెట్ చేసేసి వాళ్ళకి సపరేట్ అది రైతులు సపరేట్ విఐపి సపరేట్ అట్లా ఓకే ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాలు ఏంటి అంటే ఇది తిరునాల్లో మనం చూసేటటువంటి ప్రభ కావచ్చు స్టేజ్ కావచ్చు వాటికి సంబంధించి నిర్మాణం కనిపిస్తుంది మరి సాంస్కృతిక కార్యక్రమాలు నైట్ ఏమైనా ఆర్కెస్ట్రా లాంటి ప్రోగ్రామ్స్ కానీ ఇంకేమైనా ఉండొచ్చు కనిపిస్తుంది ఇది సాయంత్రానికి రెడీ అయితే కనిపిస్తుంది దాదాపు నైట్ ఉండొచ్చు ఈ ప్రోగ్రామ్ ఇక్కడికి వివిధ రకాల ప్రాంతాల నుంచి ఎడ్ల బల ప్రదర్శన వచ్చినటువంటి వాళ్ళతో మనం ఉన్నాం ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అడిగి మీరు ఎక్కడి నుంచి వచ్చారండి డోను మండలం మల్లెల గ్రామం మన డోన్ అనంతపురం గుర్తి దగ్గర డోన్ అక్కడ నుంచి వచ్చారు ఆ ఇది అంతకు ముందు కూడా ఈ జాతి పల్ల ప్రశ్న జరిగిందా జరిగా రెండు పళ్ళు నాలుగు పళ్ళు సార్ రెండు పళ్ళు నాలుగు పళ్ళు వరకు ఇప్పుడు మీరు అక్కడ నుంచి వచ్చారు ఓకే ఈ లొకేషన్ లో దాదాపు షెడ్లలో రకరకాల ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కర్ణాటక ఈ మూడు ప్రాంతాల నుంచి కూడా వివిధ రకాల సీనియర్ ఎడ్ల బల ప్రదర్శనకు వచ్చినటువంటి వాళ్ళు ఆల్రెడీ జాతీయ స్థాయిలో గతంలో పోటీ చేసిన వాళ్ళు మూడు పళ్ళు కావచ్చు నాలుగు పళ్ళు కావచ్చు రెండు పళ్ళు రకరకాల కేటగిరీలకు సంబంధించి వివిధ ప్రాంతాల నుంచి ఎడ్లు తీసుకుని రావడం జరిగింది అన్ని కూడా ఒంగోలు అన్ని వాటి వాటిని సిద్ధం చేసుకుంటున్నారు రెడీ చేసుకుంటున్నారు బల ప్రదర్శనకి ఆ దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి ప్రతి ఎడ్లుని రెడీ చేయటము ఇంకొక వ్యక్తి ఉన్నారు ఆయన ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది అడుగు నమస్తే అండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు మండలం గ్రామం వచ్చారు జిల్లా ఇవి రెండు అవునండి అంతకు ముందు కూడా ఇవి పోటీలో పాల్గొన్నా ఇది రెండో పందెం అండి ఫస్ట్ కుప్పరావులో దించాము రెండో పందెం అండి రెండో అవునండి ఇప్పుడు ఇవి సీనియర్ విభాగంలో నాలుగు పల్ల విభాగం నాలుగు పల్ల విభాగంలో వస్తాయి మీరు ఇవాళ ఉదయం వచ్చారా అవునండి ఇప్పుడే వచ్చాము రెడీ చేస్తున్నారు అవును మీరు ఈ వీటిలో అనుభవం ఉంది గత సారి మా నాన్నగారు ఉత్తమ రథ సారి ఒక ఎన్నో రకాల అవార్డులు తీసుకున్నాడు ఆయన రాష్ట్ర మూడు రాష్ట్రాల్లో కూడా మంచి పేరున్న డ్రైవర్ అభిరుచితో ఆయన ఇష్టంతో మాకు కూడా వాటి మీద మొక్కువతో అని చెప్పి సీనియర్ గా ఆయన పేరు పొందినటువంటి ప్రఖ్యాత వ్యక్తి ఆయన కోరిక మీద మేరకు కంటిన్యూ చేస్తూ వస్తున్నారు కనిపిస్తున్నటువంటి ఈ జత ఇక్కడ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో దర్శన జనసేన పార్టీ నాయకులు గరికపాటి వెంకట గారికి సంబంధించిన చెప్పి చెప్తూ ఉన్నారు ఈ జత వారి ఇక్కడ ప్రత్యేకంగా వాటిని రెడీ చేస్తూ ఉన్నారు మంచిగా ఆ ఇంకా రెండు జతలు కూడా ఉన్నట్టు రెండు విభాగాలు ఉన్నాయి రెండు విభాగాల్లో ఉన్నాయి సో మొత్తం రెండు రెండు నాలుగు నాలుగు విభాగాలు ఇక్కడ ఉన్నట్లుగా కనిపిస్తున్నాయి ఇది గరికపాటి వెంకటకి సంబంధించినటువంటి జత ఆ గరికపాటి బుల్స్ అని చెప్పుకోవాలి చూద్దాం ఇదండి మొత్తానికి మరి పరిస్థితి చూస్తుంటే ఇక్కడ మొత్తం ఏర్పాట్లన్నీ జరిగిపోయి ఆల్మోస్ట్ ఆ ఎడ్ల పందాలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు ఇక్కడ పూర్తి కానున్నాయి మరి కాసేపట్లో ఎడ్ల పందాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి అన్ని రకాల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ వాళ్ళ యొక్క ఎడ్ల జతలని సిద్ధం చేసుకుంటూ ఉన్నారు మరి కాసేపట్లో ముఖ్య అతిథులు ఇక్కడికి రాబోతున్నారు అతిథులు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమం అనేది స్టార్ట్ కాబోతుంది అన్ని ఏర్పాట్లు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి ఎక్కడికక్కడ రకరకాల వ్యక్తులు వారి వారి పనుల్లో నిమగ్నమై ఉన్నారు మరి చాలా మంది భారీ స్థాయిలో ప్రేక్షకులు కూడా వచ్చేదానికి అన్ని ఏర్పాట్లు ఇక్కడ వీళ్ళు పూర్తి చేశారు మహిళలకి ప్రత్యేకమైనటువంటి గ్యాలరీ రైతులకి ప్రత్యేకమైనటువంటి గ్యాలరీ అతిథులకి ప్రత్యేకమైనటువంటి గ్యాలరీ వివిధ రకాల గ్యాలరీస్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి చూస్తున్నండి బీఎస్ఆర్ న్యూస్ అనితన్యూస్ అలాగే మరి కాసేపట్లో లైవ్ కూడా బీఎస్ఆన్ న్యూస్ అని అందించే ప్రయత్నం చేస్తుంది చూస్తున్నా ఉండండి బీఆస్ఆర్ న్యూస్ అనితన్ న్యూస్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి బీఎస్ఆర్ న్యూస్ అనితన్యూస్ థ్యాంక్ యూ థ్యాంక్స్ ఫర్ వాచింగ్